వాళ్ళందరికీ
అందరూ చప్పట్లు కొట్టగలరు. శ్రీరామ ఫైనాన్స్ తరపున వేణుగోపాల్ సింగ్, మేనేజింగ్ డైరెక్టర్, నర్మదా హోండా. షాద్నగర్ బ్రాంచ్ మేనేజర్, నర్మదా హోండా దీపారాధన చేస్తున్నారు. కోసం తయారు చేయబడిన బైక్. ఇంకొకటి షైన్ హండ్రెడ్. చప్పట్లతో దీన్ని
వచ్చేసి C B C B one twenty five Hornet అలాగే లాంచ్ అయినాయి. District promotion officer Mahabubnagar Shri Ravikumar గారు సార్. అవతల బండి ఆన్ చేయండి. అవతల సి- కస్టమర్లకు, వినియోగదారులకు నర్మదా హోండా షోరూమ్
థర్టీ ఫైవ్ వస్తుంది. ఇప్పుడు మళ్ళీ జిఎస్టీ తగ్గడం వల్ల ఈ భోజన కార్యక్రమం ఉంది దీనిలో. దీని తర్వాత.
సేల్ జరగడం జరిగింది కాబట్టి మన నర్మదా హోండా ఎండి సార్ గారికి శ్రీరామ ఇప్పుడే లాంచ్ అయింది. యువతకి చాలా ఆకర్షణీయమైన.
రోజు నర్మదా హోండా షోరూంలో రెండు బైకులు కొత్త న్యూ లాంచ్ చేయడం జరుగుతుంది. ఒకటి షైన్ హండ్రెడ్ డిఎక్స్, సీసీ వచ్చేసి హండ్రెడ్ సీసీ ఒకటి. అట్లాగే వన్ ట్వంటీ ఫైవ్ సీసీలో ఇంకొక వెహికల్ లాంచ్ చేయడం జరుగుతుంది. C B Hornet one twenty five C C launch చేయడం జరిగింది. ఈ రెండు కొత్తగా ఫుల్ ఎల్సిడి డిస్ప్లే తోటి లాంచ్ చేయడం జరుగుతుంది. అట్లాగే యూఎస్బి ఛార్జింగ్ పోర్ట్ తోటి రావడం జరుగుతుంది. ఒకటి వన్ ట్వంటీ ఫైవ్ సీసీ, ఒకటి వచ్చేసేమో హండ్రెడ్ సీసీ. ఈ హండ్రెడ్ సీసీ వచ్చేసేమో మనకు ఫుల్ డిజిటల్ మీటర్తో వస్తుంది. అట్లాగే ఫుల్ డీసీ హెడ్ ల్యాంప్ తోటి వస్తుంది. ఫైవ్ స్టెప్స్ అడ్జస్టబుల్ సస్పెన్షన్ తోటి వస్తుంది. అట్లాగే వన్ ట్వంటీ ఫైవ్ సీసీ వచ్చేసి సింగిల్ ఛానల్ ఏబిఎస్ తోటి వస్తుంది. అట్లాగే ఫుల్ ఎల్సిడి వస్తుంది. దాంతోపాటు మనకు వన్ ట్వంటీ ఫైవ్ సీసీతో పాటు ఫుల్ ఎల్సిడితో పాటు సింగిల్ ఛానల్ ఏబిఎస్ వస్తుంది. కీ ఆన్ ట్యాంక్తో వస్తుంది. One twenty five C C full pickup ఉంటుంది. ఈ రెండు బైకులను ఈరోజు లాంచ్ చేయడం జరుగుతుంది.